హాయ్ వ్యూయర్స్, మన popular TV వ్యూయర్స్ కోసం సరికొత్త ఆఫర్తో అత్తాపూర్లో ఉన్నటువంటి one zero six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్కి వచ్చేసాం. సో ఇక్కడ ఉన్నటువంటి ఆఫర్స్ ఏంటి, సో మన బడ్జెట్ లో వస్తాయా లేదా అనేది మనం తెలుసుకుందాం. సో లెవెన్ షోరూమ్ లో మనం ఉన్నాం ఇప్పుడు. సో ఇక్కడ ఉన్నటువంటి సార్ ని మనం అడిగి తెలుసుకుందాం ఈ యొక్క రెక్లస్ చైర్ యొక్క బడ్జెట్ ఎంత, ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సార్ ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi madam, ఎలా ఉన్నా మేడం?
యా, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నారు. అందరికీ popular TV వ్యూవర్స్కి అందరికీ నమస్కారం. Welcome to Levin furniture showroom. మనం showroom located sir pillar number one zero six Attapur opposite first ఫ్లోర్లో ఉన్నాయి లెవిన్ ఫర్నిచర్ షోరూమ్. మీ చెప్తున్నారు మేడం, ఇది రిక్లైనర్ సోఫా ఉంది మేడం.
ఓకే, ఇది three plus one కదా sir?
రిక్లైనర్ సోఫాలో yeah three plus one dummy వచ్చేసి ఇది ట్రిబుల్ ఆర్ రిక్లైనర్ ఉంటుంది.
ఓకే
ఈ సోఫా సెట్ వచ్చేసి మొత్తం మైక్రో ఫ్యాబ్రిక్ స్వెట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
okay micro fabric and set fabric. Okay
దీంతో మీకు కస్టమైజ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. కలర్స్ ఆప్షన్స్ చేంజ్ కావాలంటే చేంజ్ చేసుకో.
okay sir, ఒకవేళ డ్యూర్ అంటే మనకి రెండు మూడు కలర్స్ లో కావాలి ఇలా అంటే కూడా
డ్యూరబుల్ కలర్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. మీది సీటింగ్ వేరే కలర్ అయినా బ్యాక్ వేరే కలర్ అయినా తీసుకోవాలంటే తీసుకోండి.
డ్యూయల్ కలర్స్ లో. ఓకే,
ఈ స్పెషాలిటీ ఎందుకంటే ఈ సోఫాలో మొత్తం సన్ఫ్లెక్స్ కంపెనీ ఫోమ్ వస్తుంది madam.
అండ్ ఇది డ్యూరబిలిటీ ఉంటుంది కదా షార్గా? Okay,
And forty density foam ఉంటుంది. అండ్ మీకు లోపల చూస్తున్నారు కదా, ఇట్లా మీకు స్ప్రింగ్ cushion ఉంటుంది.
yeah, yes yes
మీకు మీ ఒకసారి సోఫాలో కూర్చోండి మేడం, రిక్లైనర్ చైర్లో.
ఓకే,
ఈ చైర్కి మీకు చాలా మంచి కంఫర్టబుల్ చైర్ ఉంటుంది మీకు బకెట్ సీటింగ్ గా.
yes yes,
ఇక్కడ పక్కన మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి లివర్ ఉంటుంది.
ఓకే
ఇది లివర్ మీకు అట్లా ఓపెన్ చేస్తే మీకు అట్లా మంచిగా రిక్లైనర్.
ఓకే, legs కూడా ఓపెన్. ఓకే
ఎస్ ఎస్ ఇట్లా బ్యాక్ పుష్ చేయండి, మీకు మంచిగా అట్లా బెడ్ లాగా ఫీల్ అవుతుంది మీకు.
ఓకే, సో మన ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు హ్యాపీగా మంచిగా ఇట్లా కూర్చొని లేదా హాయ్ ఇలా కాలు మీద కాలేసుకొని టీవీలో ఉన్న సీరియల్స్ సినిమాలు చూస్తూ హ్యాపీగా పాప్కార్న్ తినుకుంటూ ఉండొచ్చు.
Yes ma'am.
సో it's very comfortable. నాకైతే చాలా నచ్చింది. నేనైతే మా పేరెంట్స్కి ఖచ్చితంగా చెప్తాను and ఫ్రెండ్స్కి కూడా చెప్తాను.
And especially fabric and quality అయినా ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు మేము షోరూమ్ నుంచి లెవిన్ ఫర్నిచర్లో.
Okay
rate మార్కెట్లో ఈ sofas recliner sofas forty thousand forty two thousand ఉంటుంది.
ఓకే,
మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఈ దివాళీ దసరాలో ఆఫర్ ఉంది కదా, ఇది ఆఫర్లో ఈ సోఫా కంప్లీట్ సెట్ రిక్లైనర్తో thirty eight thousand.
oh very good, thirty eight thousand only.
Yeah thirty eight thousand మీకు కంప్లీట్ సెట్ వస్తుంది మేడం.
Okay,
ఇక ఎట్లా
సో మనం చూసాం కదా thirty eight thousand, it's very reasonable price. So మనం హ్యాపీగా మన ఇంటికి సంతోషంగా రాయల్ లుక్ కావాలి అంటే ఇలాంటిది ఖచ్చితంగా ఒక సోఫా మన ఇంట్లో ఉండాలి. సో స్టైల్, కంఫర్ట్, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి మనం ఖచ్చితంగా ఈ యొక్క షోరూమ్ ని విజిట్ చేద్దాం. ఇది వచ్చేసి మనకు Attapur one nought six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్ లొకేటెడ్ ఇక్కడ ఉందన్నమాట లొకేషన్. సో మీరు వచ్చి ఇంకా చాలా ఉన్నాయి, not only this one. So మనం కలర్స్ వైజ్ కూడా కస్టమైజ్ చేసిస్తారు, వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో మనకు అన్ని కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ ఫ్యాబ్రిక్ కావాలి, ఇంకా డ్యూరబిలిటీ ఎంత ఉంటుంది, అన్ని కూడా చాలా క్లీన్ అండ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఖచ్చితంగా విజిట్ చేయండి.
అత్తాపూర్లో ఉన్నటువంటి one not six pillar opposite లో ఉన్నటువంటి లెవిన్ షోరూమ్. నెక్స్ట్ వచ్చేసి మనం చూడబోయే సోఫా టెన్ సీటర్ సోఫా. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వావ్ అనా అనేలా ఉండాలి అంటే మన ఇంట్లో ఖచ్చితంగా మన లివింగ్ రూమ్ ఆర్ ఎల్స్ మన హాల్లో ఒక మంచి సోఫా సెట్ ఉండాలి, రైట్? సో అలాంటి సోఫా సెట్ ఎక్కడుంది అని వెతుకుతున్నారా? ఓకే, అత్తాపూర్లో ఉన్నటువంటి one not six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్ లో ఉంది. రండి మనం చూసేద్దాం. సో ఇది వచ్చేసి టెన్ సీటర్ అనమాట. హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఇంకా ఆర్ఎల్స్ హ్యాపీగా టీవీ చూస్తూ హ్యాపీగా రిలాక్స్ అవుతూ ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు బయటికి, office, college, cinema hall, like ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినప్పుడు చాలా టైర్డ్ అనిపిస్తుంది. అప్పుడు వచ్చి ఇలా ప్రశాంతంగా ఒక సోఫాలో ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. సో ఆ ఫీల్ని అందరూ కూడా అనుభవించాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి సోఫా కావాలనిపిస్తుంది. మన ఇంటికి ఒక రాయల్టీ లుక్ ఇస్తుంది కదా. కాబట్టి మనం చూస్ చేసుకునే సోఫా అనేది అందరూ కూడా ఎవరైతే ఇంటికి వస్తారో వావ్ అనేలా ఉండాలి అనాలి. అలాంటి సోఫా ఇక్కడ ఉందన్నమాట. సో మనం చూసినట్లయితే ఇలా ఇది టెన్ టెన్ సీటర్ అనమాట. ఇలా కూడా ఉంది. అసలు ఇది నేనైతే ఎక్కడ చూడలేదు. త్రీ ప్లస్ టూ ఇలా కూర్చోవచ్చు మామూలుగా, అండ్ మిగిలిన ఇద్దరు ముగ్గురు ఇలా కూర్చోవచ్చు, అండ్ ఇలా different types of sofa. And అంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంది, ఇంకా చాలా డ్యూరబిలిటీ కూడా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, because వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి నచ్చిన స్టైల్లో వాళ్ళు చేసిస్తారు. సో దాని గురించి మనం ఇక్కడ ఉన్న సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello ma'am.
Sir, ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే టెన్ సీటర్ సోఫా. ఓకే, ఒక చిన్న ఫ్యామిలీ కాకుండా కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉండి రాయల్టీ లుక్ ఉండాలి.
Yes, ఈ సోఫా స్పెషాలిటీ ఏమున్నారంటే, కొంతమంది చెప్తున్నారు కదా, ఇంట్లో స్పేస్ హాల్ పెద్ద ఉంటే మనకు సీటింగ్ ఎక్కువ కావాలంటే ఈ సోఫా త్రీ ప్లస్ టూ ఈ డివైడర్ చెప్తున్నారు.
ఓకే
యాక్చువల్లీ ఈ సోఫా సెట్ డివైడర్లో మీకు ఆల్మోస్ట్ టూ సీటర్ లాగా ఉంటుంది. Three plus two divider plus ఈ రెండు పఫీస్ ఉంటుంది అండ్ ఈ సెంటర్ టేబుల్ మీరు చూస్తున్నారు.
ఓకే ఈ సెంటర్ టేబుల్ అయితే చాలా అట్రాక్టింగ్ గా ఉంది. అందరూ కూర్చొని ఏమైనా స్నాక్స్ పెట్టుకొని ఆర్ఎల్స్ టీ కాఫీ తాగుతూ బాగా అసలు చాలా జ్ఞాపకాల్ని మెమరేసుకోవచ్చు అనమాట.
అవును మేడం.
అందరూ ఒక దగ్గర కూర్చొని Particular గా.
Yes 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 madam. మీకు ఈ సోఫాకి సెంటర్ టేబుల్ సపరేట్ గా తీసుకోవాలని అవసరం లేదు. మేము Sofas లో సెంటర్ టేబుల్ ఇంక్లూడ్ గా చేసి చెప్తున్నారు మేము.
ఓకే, చాలా వరకు అయితే Sofas ఇంక్లూడ్ ఉండదు ఇది కొన్ని ప్లేసెస్ లో.
ఎస్, మన దగ్గర అన్ని సోఫా చూస్తున్నారు కదా, మాక్సిమం Sofas లో సెంటర్ టేబుల్ సోఫాకి ఇంక్లూడ్. ఈ సోఫా కూడా అట్లాగే ఉంటుంది. Complete nine seater sofa. Quality మాత్రం మీకు చెప్తున్నారు కదా, సేమ్ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది మీకు దీంతో.
ఓకే, ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది.
అండ్ ఫోమ్ క్వాలిటీ కూడా సన్ఫ్లెస్ కంపెనీ ఫోమ్ ఉంటుంది madam.
Okay, foam కూడా సన్ ప్లస్ కంపెనీ చాలా మంచిది.
Five years sofa.
Warranty కూడా ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు డెఫినెట్లీ మళ్ళీ కూడా వచ్చి అడగొచ్చు. సో మాక్సిమం రాదు because వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా క్లీన్ అండ్ క్లియర్ గా చెక్ చేసి అండ్ సెట్ చేసి ఇస్తారు.
అండ్ మోస్ట్లీ మోస్ట్లీ ఏమున్నారంటే కలర్ ఆప్షన్స్. మంది కస్టమర్ చెప్తున్నారు మనకు రెడీలో Sofas కాకుండా వేరే సైజ్ లో వేరే కలర్స్ లో కూడా ఆప్షన్స్ కావాలి కదా.
ఎస్ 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 అవును.
సో మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి మేము కలర్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. సమ్ లైక్ ఇలాంటి మన దగ్గర క్యాట్లాగ్స్ ఉంటుంది, మీరు చూస్తున్నారు కదా, ఇది క్యాట్లాగ్స్ దర్పణ్ అయినా మిత్తల్ అన్ని బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే, దర్పాన్ మిత్తల్ ఈ రెండు కూడా మంచి కంపెనీస్ అన్నమాట.
యా, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటుంది. దీంతో కలర్ సెలెక్ట్ చేయొచ్చు.
సో నిజం చెప్పాలంటే ఆడవాళ్ళకి చాలా మందికి చూసుకున్నట్లయితే బట్టల్లో కూడా కలర్స్ వెతుకుతాం మనం కదా, అసలు కలర్స్ కాంబినేషన్ లేని అలాంటిది ఇంటికి సంబంధించిన రాయల్టీ లుక్ ఇవ్వడానికి సోఫా కావాలన్నప్పుడు ఖచ్చితంగా కలర్స్ సెట్ చేస్తాం. అలాంటి కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకు నచ్చినవి కూడా డ్యూయల్ కలర్స్ కూడా చేసుకోవచ్చు. సో టైప్స్ ఆఫ్ కలర్స్ ఇంకా దర్బా అండ్ మిత్తల్ ఈ రెండు కంపెనీస్ కి సంబంధించినవి అనమాట ఇవి. సో మనకి కలర్స్ ఆప్షన్ కూడా చాలా బాగున్నాయి. సరే, ఇంకా వేరే కూడా ఉన్నాయి కదా, వేరే టైప్.
యా, వేరే చాలా బ్రాండ్స్ ఉన్నది. మీ- మీ మేము చెప్తున్నా కదా, మీ వ్యూవర్స్ కి మీ షోరూమ్ కి విజిట్ చేయండి. మన దగ్గర చాలా క్యాటలాగ్స్ ఉంటుంది, రకరకాల ఫ్యాబ్రిక్స్, కలర్స్ ఆప్షన్ ఆప్షన్ ఉంటుంది. అండ్ మోస్ట్లీ ఇలాంటి Sofas మార్కెట్ లో మీకు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్ తక్కువలో లేదు.
ఓకే
మన దగ్గర ఈ దసరా ఆఫర్ ఫెస్టివల్ టైమ్ లో ఉన్నాయి కదా, ఈ ఫె- దసరా దివాళీ ఆఫర్ లో మన దగ్గర ఈ sofa set only thirty eight thousand లో complete nine seater sofa.
ఓకే So చూసారా మీరు దసరా దివాళీ ఆఫర్. సో ప్రత్యేకమైన ఈ ఆఫర్ ని మనం ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా మనం అత్తాపూర్లో ఉన్నటువంటి one nought six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్ కి వచ్చేయాలి. ఈ టైమ్స్ లో చాలా మందికి బోనస్ అని లేకపోతే స్పెషల్ గిఫ్ట్స్ అని చాలా మంది ఇస్తుంటారు కదా, అలాంటిది మీరు మంచి పర్పస్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే రాయల్టీ లుక్ ఇచ్చే ఒక మంచి సోఫాని ప్రిఫర్ చేయండి. యాక్చువల్లీ ఇది బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, నైన్ సీటర్ కదా. సో ఇంకా ఈవెన్ దో ఇంక్లూడ్ ఇది కూడా ఇంకా దీనికి కూడా స్పెషల్ గా ఒక టేబుల్ కూడా ఇచ్చారు. సో ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. మన ఫ్యామిలీ అంతా కూర్చొని మంచిగా చాలా ముచ్చట్లు చెప్పుకుంటూ బోలెడ్ అన్ని మెమరీస్ ని కూడా సేవ్ చేసుకోవచ్చు.
And one more thing madam, me viewers కి మీ కూర్చోండి, మేము ఒక ఇక ఒక మంచి ఆఫర్ ఇస్తున్నారు మీ వ్యూవర్స్ కి.
Okay
As a Levin furniture showroom, as management వాళ్ళ దగ్గర మేము కూర్చొని మాట్లాడినా మీ వ్యూవర్స్ కి ఒక మంచి ఆఫర్ ఇస్తున్నారు ఈ festival time, only for Diwa Dussehra to Diwali up to.
okay
ఏమన్నారంటే మన దగ్గర షోరూమ్ లో ఒక లక్ష రూపాయలు బిల్లింగ్ చేసిన వాళ్ళ కస్టమర్ కి one lakh one lakh rupees ఏదైనా సోఫా అయినా మంచాలైనా డైనింగ్ టేబుల్ మన దగ్గర అన్ని ఉన్నాయి కదా.
okay okay
సో వన్ ల్యాక్ రూపీస్ కి మీ బిల్లింగ్ చేసిన కస్టమర్స్ కి మన సైడ్ నుంచి మీ వ్యూవర్స్ కి ఫాలో చేస్తున్న వాళ్ళకి ఒక recliner triple R chair free ఇస్తున్నాం.
wow super. చూసారా? సో మన మన పాపులర్ టీవీ వ్యూయర్స్ కి పర్టికులర్ గా వీళ్ళు ఇచ్చే మంచి ఆఫర్ ఏంటో తెలుసా? వన్ లాక్ అబోవ్ పర్చేస్ చేసినట్లయితే ఒక రెక్లెస్ చైర్ మనకి ఫ్రీగా ఇస్తారు. సో అది చాలా కంఫర్టబుల్, ఇంకా చాలా బాగుంది కూడా. సో డెఫినెట్లీ మీరు విజిట్ చేయొచ్చు. ఇంత మంచి ఆఫర్ మళ్ళీ మళ్ళీ మీకు దొరకదు. ఓన్లీ దసరా దీవాళికి పర్టికులర్ గా మన పాపులర్ టీవీ వ్యూయర్స్ కోసం మాత్రమే. సో ఇది వచ్చేసి మనకు లొకేటెడ్ ఎక్కడ ఉందంటే అత్తాపూర్లో ఉన్నటువంటి one nought six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్ లో ఉంది. సో మీరు ఆలస్యం చేయకుండా తప్పకుండా వచ్చేసేయండి. సో మన వ్యూయర్స్ కోసం పాపులర్ టీవీ మెయిన్ మన పాపులర్ టీవీ వ్యూయర్స్ కోసం ఈ యొక్క షోరూమ్ వాళ్ళు, లెవెన్ షోరూమ్ వాళ్ళు మరొక సరికొత్త ఆఫర్ ఇచ్చారు దసరా దీవాళి సందర్భంగా. సో ఆ ఆఫర్ ఏంటో తెలుసుకుందామా? నాకైతే చాలా ఎక్సైటింగ్ గా ఉంది, మీకు కూడా ఉందని నేను అనుకుంటున్నాను. Let me see. So ఇది వచ్చేసి మనకు సిక్స్ సీటర్.
Okay, six seated dining table. So మన ఫ్యామిలీ అంతా కూర్చొని బోలెడన్ని మెమరీస్ని మొత్తం మెమరీ వేసుకుంటూ మనందరం కలిసి భోజనం చేసే ఒక మంచి ప్లేస్ అన్నమాట. సో దానికి తగ్గట్టు మన ఇంట్లో ఒక మంచి డైనింగ్ టేబుల్ అయితే ఉండాలి కదా, ఉండాలి. అందరూ కలిసి ఎక్కువ స్పెండ్ చేసే ఒకే ఒక టైం ఇది, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేటప్పుడు. సో చాలా మాట్లాడుకోవచ్చు. అండ్ ఇలాంటి అద్భుతమైన డైనింగ్ టేబుల్ ఉందా లేదా మన ఇంట్లో చెక్ చేసుకుందాం. మన ఇంటికి ఒక అందమైన లుక్ ఇవ్వాలంటే సోఫా సెట్తో పాటు డైనింగ్ టేబుల్ కూడా ఉండాలి. సో ఈ యొక్క డైనింగ్ టేబుల్ చూడడానికి చాలా బాగుంది. అండ్ డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, దీని యొక్క ప్రైస్ డీటెయిల్స్ ఏంటి అనేది మనం ఇక్కడ ఉన్న సార్ని అడిగి తెలుసుకుందాం. మా వ్యూయర్స్ కోసం మీరు ఏ ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో చెప్పండి.
మన దగ్గర మాక్సిమం మీ ప్రోడక్ట్ చూస్తున్నారు కదా, రేట్ అయితే మాత్రం క్వాలిటీ మార్కెట్ నుంచి చాలా రీజనబుల్ గా ఉంటుంది మేడం.
ఓకే
because మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి మేము ఎస్ Dining table అయినా, Sofas అయినా, మంచాలు అయినా మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గా ఉన్నాయి.
సార్, డైనింగ్ టేబుల్ కూడా మీరు ఓన్ manufacturing. ఓకే
సో మీ వ్యూవర్స్ కి చెప్తున్నానంటే ఏమంటే ఇది dining table, Italian dining table, Italian marble dining table.
sir, what is the difference normal వాటికి ఇటాలియన్ మార్బుల్ కి?
Italian marble లో మీకు ఏమున్నారంటే మంచిగా స్మూత్ గా ఉంటుంది స్టోన్, మీరు చూస్తున్నారు కదా.
ఓకే, ఫినిషింగ్ అంతా స్మూత్ గా ఉంటుంది.
దీంతో దీంతో మీ కలర్ చేంజెస్ ఆప్షన్స్ కూడా ఉంటుంది.
ఆహా, అంటే మాకు నచ్చిన కలర్ కూడా చూస్ చేసుకోవచ్చు.
యా, నచ్చిన కలర్ కూడా తీసుకోవచ్చు.
సార్ ఇది సోఫాలో అంటే ఉంటుంది, బట్ స్టోన్స్ దాంట్లో కూడా
మార్బుల్ లో కూడా, స్టోన్ లో కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా మన షోరూమ్ లో ఇలాంటి వైట్ కలర్ ఉన్న, క్రీమ్ కలర్ అయినా దాంతో స్మోక్స్ వేరే వేరే కలర్ లో స్మోక్స్ వస్తాయి. ఇలాంటి డైనింగ్ టేబుల్ మార్బుల్ లో కూడా అట్లాగే ఉంటుంది.
చూసారా, అసలు ఇటాలియన్ మార్బుల్ లో కూడా కలర్స్ ఆప్షన్ ఉంది. సో అమ్మాయిలకి మామూలుగానే కలర్స్ అంటే చాలా ఇష్టం. సో మన ఇంట్లో సంబంధించిన సోఫా సెట్లు కానీ డైనింగ్ టేబుల్ కానీ అంటే వాటికి సంబంధించిన కలర్స్ కూడా దొరుకుతాయంటే ఇంకా హ్యాపీ. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చేసి ఖచ్చితంగా వీటిని కస్టమైజ్ చేయించుకోవచ్చు. Because sofa sets మాత్రమే కాదు, వీళ్ళు డైనింగ్ టేబుల్స్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అండ్ చెప్తున్న క్వాలిటీ చెప్తున్నారంటే మేడం ఇది కంప్లీట్ టీక్ వుడ్ లో వస్తుంది మేడం. చూస్తున్నారు కదా, ఫ్రేమ్ అయితే రౌండ్ కటింగ్ ఫ్రేమ్ ఉంటుంది. ఇది లెగ్స్ కంప్లీట్లీ టీక్ వుడ్ లో ఉంటుంది.
అంటే ఇంకా కొంచెం ఇట్లా కొంచెం పిల్లలు ఆడుకున్నా పట్టుకున్నా లైక్ చాలా మందికి దెబ్బలు తాకుతుంటాయి, కొంచెం ఇట్లా వచ్చేస్తుంటాయి.
అట్లా ఏం రాదు, చెక్క క్వాలిటీ సేమ్ టీక్ వుడ్ లో ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ టీకే ఉంటుంది.
Okay
అండ్ చైర్స్ కూడా అట్లాగే టీక్ వుడ్ లో వస్తుంది మీకు.
okay
even chairs కి ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మేము దాంతో కూడా సెలక్షన్ ఆప్షన్ ఇస్తున్నారు కస్టమర్స్ కి.
okay
వేరే కలర్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఈ సైజ్ వచ్చేసి six feet by three feet లో ఉంటుంది.
ఓకే
ఈ complete set six seater dining table market price వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ తక్కువలో లేదు. మన దగ్గర ఓన్లీ థర్టీ ఫైవ్ ప్రైస్ లో ఆఫర్ లో ఇస్తున్నారు ఇది.
wow. So market లో మనం చూసినట్టయితే సిక్స్ సీటర్స్ ఈజీగా ఫిఫ్టీ థౌసండ్ ఎబో ఉంటుంది. సో పర్టికులర్ గా మన లెవెన్ షోరూమ్ వాళ్ళు మనకిస్తున్న ఆఫర్ ఏంటంటే thirty five thousand only. So it's very reasonable. So ఖచ్చితంగా మీరు ఈ యొక్క షోరూమ్ కి విజిట్ చేయండి. అత్తాపూర్లో ఉన్నటువంటి one not six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్ కి. సో మనకి కస్టమైజ్డ్ కాబట్టి మనకు నచ్చిన ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు క్లియర్ గా మనకి ఏదైతే కావాలో, ఏదైతే రిక్వైర్డో, ఈవెన్ చైర్స్ కున్న కలర్ కూడా మార్చిస్తానని చెప్తున్నారు. సో మీరు ఫ్యామిలీతో సహా ఇచ్చేసి ఆఫర్ ని యూటిలైజ్ చేసుకోండి.
ఓకే, మనం ఇప్పుడు సిక్స్ సీటర్స్ చూసాం కదా డైనింగ్ టేబుల్, ఇంకొకటి చూద్దాము ఫోర్ సీటర్స్. సో చిన్న ఫ్యామిలీ క్యూట్ గా ఉంటుంది. ఈవెన్ మనందరం కలిసి ఇక్కడ హ్యాపీగా భోంచేయాలి అనుకున్నప్పుడు ఒక చిన్న డైనింగ్ టేబుల్ మన ఇంటికి తగ్గట్టు ఒక రాయల్టీ లుక్ లో. సో ఇది కూడా వచ్చేసి చాలా బాగుంది. సో ఇది కూడా వచ్చేసి మనకు
ఈ ప్రైజెస్ కూడా మన దగ్గర ఆఫర్ లో ఉన్నాయి మేడం.
ఆహా ఓకే, ఈ ఫోర్ సీటర్స్ కూడా ఆఫర్ లో ఉంది.
ఎస్పెషల్లీ యా ఫోర్ సీటర్ లో కూడా మేము ఆఫర్ లో పెట్టిన. ఇది Italian marble same dining table six seater లో చూసినా కదా, మన దగ్గర same dining table four seater లో కూడా అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే, కలర్ డిఫరెంట్. ఇందాక మనం సిక్స్ సీటర్స్ లో చూసిన కలర్ వేరు అండ్ ఇది వచ్చేసి వైట్ అన్నమాట. సో ఇటాలియన్ మార్బుల్ లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయని ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాం కదా. సో ఫోర్ సీటర్ లో ఇక్కడ చూస్తున్నాం మనం. ఇంతకుముందు చూసింది గ్రే ఆప్షన్ ఉంది, ఇక్కడ వచ్చేసి white. So four seaters the కూడా ఇంకా మనకు ఆఫర్ లో ఉంది. So six seaters the కాదు, four seaters the కూడా ఆఫర్ లో ఉంది.
Four seater dining table కూడా అరౌండ్ ఫార్టీ థౌసండ్ లో మార్కెట్ ప్రైస్ ఉంటుంది. మన దగ్గర only thirty two thousand లో.
Okay,
ఇంత హెవీ చెక్స్ చూస్తున్నారు కదా, లెగ్స్ ఎంత హెవీగా ఉన్నాయి చెక్ చేయండి ఒకసారి, ఇంత బరువుగా ఉంది.
yeah yeah
ఇది కూడా దీంతో round cutting, completely walnut finishing లో. ఇది హండ్రెడ్ పర్సెంట్ టీక్ వుడ్ లో వస్తుంది.
okay
And main five years warranty ఇస్తున్నాను చెక్కాకి అండ్ మార్బుల్ కి అన్ని మీకు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇలాంటి డైనింగ్ టేబుల్స్ తీసుకోవాలంటే లెవిన్ ఫర్నిచర్ షోరూమ్ కి ఎగ్జాక్ట్లీ మీరు రండి, pillar number one zero six opposite first floor లో. ఇది కూడా ఆఫర్ లో ఉన్నాయి. Just thirty two thousand pay చేసి ఈ డైనింగ్ టేబుల్ మీ ఇంటికి తీసుకోవాలండి.
వావ్, సో ఆఫర్ అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. ఓన్లీ దసరా దీవాళీ కోసం మన పాపులర్ స్పెషల్ ఓన్లీ వ్యూయర్స్ కోసం పర్టికులర్ గా ఉన్న thirty two thousand only. So చాలా మంచి ఆఫర్, మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు. మీరు వచ్చి హ్యాపీగా పాపులర్ టీవీ వ్యూయర్స్ అని చెప్తే థర్టీ టూ థౌసండ్కి ఇచ్చేస్తారు, హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో చూడడానికి అయితే చాలా బాగుంది. And durability five years warranty అని కూడా చెప్పారు. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీరు క్లీన్ అండ్ క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు. వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. ఈవెన్ సోఫాని కూడా చూసాం మనం, సోఫా కూడా వన్ ల్యాక్ అబోవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక రెగ్యులర్ సో ఒక రెగ్యులర్ చైర్ ఫ్రీ. అది చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇండివిజువల్ గా కొనాలంటే ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వర్త్ ఉంటుంది. సో అది మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో వచ్చేస్తుంది. ఈవెన్ మీరు sofa and dining table buy చేయొచ్చు, either bed cum sofa buy చేయొచ్చు, మన ఇష్టం అనమాట, ఆప్షనల్. వన్ లాక్ ఎబో చేసినట్లయితే ఈ యొక్క ఆఫర్ అనేది మనకు వస్తుంది. ఒక రెక్లెస్ చైర్ వచ్చేస్తుంది, అది మన ఫ్యామిలీలో ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం ఆనిక్స్ మార్బుల్. ఆనిక్స్ మార్బుల్ లో ఉన్నటువంటి ఒక వెరైటీ. అండ్ సో ఇది వచ్చేసి ఫోర్ సీటర్ లో ఉన్నటువంటి ఆనిక్స్ మార్బుల్. ఇది వినడానికి చాలా కొత్తగా అనిపిస్తుందా? కాదు, ఇది చాలా క్వాలిటీ అండ్ ఎస్పెషల్లీ డ్యూరబిలిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. చూడడానికి లుకే కాదు, మన ఇంట్లో ఉన్నటువంటి హాల్లో ఇలాంటి డైనింగ్ టేబుల్ డెఫినెట్లీ ఉండాలి. సో ఇది మనం అందరం కలిసి కూర్చొని తినే ఒక మంచి వేడుక కోసం ఏర్పాటు చేయబడింది. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ చైర్స్ కూడా చూడండి, చాలా కంఫర్టబుల్ గా కూర్చోవడానికి తగ్గట్లుగా డిజైన్ చేశారు. సో ఇది కూడా టేక్ వుడ్ కదా సార్ మొత్తం?
ఎస్, టేక్ వుడ్ లో.
సో దీని యొక్క ప్రైస్ కూడా మనకి చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అన్నమాట, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది.
ఇది చూస్తున్నారు కదా మేడం, ఈ డైనింగ్ టేబుల్ లో స్పెషాలిటీ ఏమన్నా చైర్స్ మొత్తం కార్వింగ్ లో వస్తుంది.
ఓకే
కార్వింగ్ మోడల్ చైర్స్ చెప్తున్నారు ఈ చైర్స్ లో. ఈ సోఫా, ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి ఆనిక్స్ మార్బుల్ లో ఉన్నాయి.
ఓకే
మన దగ్గర ఆనిక్స్ లో కూడా ఆప్షన్స్ చాలా ఉంటుంది. ఒకసారి మీ షోరూమ్ కి విజిట్ చేయండి. మీ వ్యూవర్స్ కి చెప్తున్నారు, ఎక్కువ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
అక్కడ చూడండి మేడం.
సో అది వచ్చేసి మనకి ఫోర్ సీటర్ ఆనిక్స్ మార్బుల్, ఇది వచ్చేసి మనకు సిక్స్ సీటర్ ఆనిక్స్ మార్బుల్. పెద్ద ఫ్యామిలీకి అయితే six seaters is it okay for them.
ఇలా టైప్ మోడల్స్ లో మన దగ్గర ఇటాలియన్ మార్బుల్ లో ఇంకా మంచిగా రౌండ్ కటింగ్ లెగ్స్ లో కార్వింగ్ చేసి ఉంటుంది చూడండి.
ఓకే, ఇంకా ఇటాలియన్ మార్బుల్ లో మనకి టైప్స్ ఆఫ్ చూడండి, ఇది కూడా రెక్టాంగిల్. సో ఇది కూడా సిక్స్ సీటర్ అనమాట. సో డిఫరెన్స్ చూడండి ఆనిక్స్ మార్బుల్ కి ఇంకా ఇటాలియన్ మార్బుల్ కి. సో మనకి కంఫర్టబుల్ అండ్ డ్యూరబిలిటీ కదా, సో బడ్జెట్ ఫ్రెండ్లీ. ఈ మూడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో మనకు ఒక స్టైలిష్ అనేది కావాలి. ఆ స్టైలిష్ లుక్ కావాలి అంటే మనం డైనింగ్ టేబుల్ ఖచ్చితంగా ఉండాలి. సో బేసిక్ గా ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు కొంతమంది హౌస్ లోకి ఎంటర్ అవ్వడము సంథింగ్ అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఒక బేసిక్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నారే అనుకోండి. సో ఆ బేసిక్ గిఫ్ట్ ప్లాన్ ఏంటో కాదు, వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని హ్యాపీగా భోజనం చేసే ఒక మంచి అకేషన్ లాగా. సో ఇప్పుడు మనం ఎవరికైనా మన ఫ్యామిలీ మెంబర్స్ గృహ ప్రవేశాలు ఉంటాయి, లేకపోతే మన ఫ్రెండ్స్, మన బెస్ట్ ఫ్రెండ్స్ కి మనం ఏదైనా గుర్తుగా ఇవ్వాలి, మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఏమి ఇద్దామని ఆలోచిస్తుంటారు. అదేదో ఒక బేసిక్ గిఫ్ట్ ఒక మంచిగా మీరు చూసినట్లయితే చూడండి డైనింగ్ టేబుల్, ఇది ఒక జ్ఞాపకాల వేడుక, లైక్ అందరూ కలిసి భోంచేసే ఒక బెస్ట్ మెమరీ ఉంటాయి, చాలా మనం పోగేసుకోవచ్చు మాట్లాడుకుంటూ తింటూ. సో ఇది చాలా బేసిక్ ప్రైస్ వచ్చేసి వెరీ లో. సో ఇది మనకి ఆఫర్ లో కూడా ఉంది సార్. ఇది వచ్చేసి మనకు గ్లాస్ టేబుల్ అన్నమాట,
Wood plus glass dining tables మన దగ్గర మేడం ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
very reasonable, twenty five thousand only. చూసారా మీరు, జస్ట్ మన ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే బేసిక్ గా సింపుల్ గా ఉంది అండ్ చాలా క్యూట్ గా కూడా ఉంది. So glass and wood combination, ఇది మీరు గిఫ్ట్ చేయొచ్చు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి బయట కూడా ఎక్కడ రాదు. సో మీరు ఈ లెవెన్ షోరూమ్ కి వన్ not, ఇది వచ్చేసి లొకేటెడ్ ఎక్కడ అంటే అత్తాపూర్లో one not six pillar opposite లో ఉన్నటువంటి లెవెన్ షోరూమ్. మీరు వచ్చి డెఫినెట్లీ విజిట్ చేయండి. అండ్ దీంట్లో మనకు టూ టైప్స్ ఉన్నాయి. ఇంకా వీళ్ళు కావాలి అంటే కస్టమర్ సార్, ఇవి కూడా మీరు
Same twenty five thousand wood plus wood plus glass లో డైనింగ్ టేబుల్ ఏదైనా తీసుకోండి మేడం, మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ లో ఉన్నాయి. చైర్స్ వేరే కావాలంటే వేరే కూడా తీసుకోవచ్చు, కస్టమైజ్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
సైజ్ వచ్చేసి ఫైవ్ బై త్రీ సైజ్ ఉంటుంది, six seater chair dining table.
okay five by three ఉంటుంది, ఇంకా మనకు సిక్స్ సీటర్ కూడా ఉంటుంది. సో మనం మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ గా అడగొచ్చు అనమాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ నిజంగా రీజనబుల్. సో మీరు ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకుంటే మన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ, కొత్తగా గృహప్రవేశం చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. స్మాల్ అండ్ క్యూట్ ఫ్యామిలీకి four seater is really good. So మీరు థింక్ చేయండి మన popular TV వియర్స్. ఇది చూడండి కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఫోర్ సీటర్స్ అండ్ ఇంకొక ఈ టూ సీట్స్ వచ్చేసి లైక్ సోఫా లాగుంది.
బెంచ్ లైక్ బెంచ్ లాగా ఉంది. సో ఇక్కడ ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు. ఆర్ ఎల్స్ పిల్లలు, కిడ్స్, మనం కిడ్స్ చైర్లో కూర్చోవడానికి కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అదే ఇలా అనుకోండి బెంచ్ టైపు, హ్యాపీగా కూర్చొని తింటారనమాట. సో ఫ్యామిలీ ఇక్కడ కూర్చున్న పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టచ్చు. చాలా బాగా మంచిగా చూడడానికి అయితే చాలా బాగుంది. సార్, ఇది వచ్చేసి మనకు ప్రైస్ ఎంత ఉండొచ్చు?
ప్రైస్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి మేడం. మీ వ్యూవర్స్ చెప్తున్నారు, కస్టమర్స్ కి షోరూమ్ వచ్చిన తర్వాత మేము అన్ని క్వాలిటీ చెప్తా. మీ డిజైన్ లో కస్టమైజ్ కావాలంటే కస్టమైజ్ కూడా చేసిస్తాం మేము.
ఓకే, దీనికి కూడా కస్టమైజ్ ఉంది.
ఎస్, దేనికి కూడా కస్టమైజ్ ఉంటుంది.
ఓకే,
ఈ మార్బుల్ ఇండో మార్బుల్ ఉంది చెప్పండి. ఈ మార్బుల్ ఇటాలియన్ కాదు, ఇండో మార్బుల్ ఉంటుంది.
ఇటాలియన్ మార్బుల్ కాదు, ఇండో మార్బుల్. అంటే what's the difference between sir?
Difference చాలా ఉన్నాయి. ఇటాలియన్ లో మీకు సైజ్ వచ్చేసి only six by three feet ఉంటుంది, ఫైవ్ బై త్రీ. ఇండోలో మీకు డిజైన్ వేరే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇండోలో మీకు ఇలాంటి స్మోక్ డిజైన్ కనపడుతుంది. మీకు thickness కూడా హెవీగా ఉంటుంది.
Okay, yeah yeah సరే, ఒకవేళ ఇది అంటే ఇది మూవబులా?
యా, మూవబుల్. అన్ని డైనింగ్ టేబుల్స్ మీకు మార్బుల్ మూవబుల్ గా ఉంటుంది.
ఓకే
తీయాలంటే ఈజీగా తీసేసుకో, మీకు ఈజీ ఫిట్టింగ్ ఉంటుంది అంతే.
ఓకే, ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది. ఓకే, ఇప్పటి వరకు మనం ఇక్కడ ఉన్నటువంటి లెవెన్ షోరూమ్ లో Sofas చూసాము, దానిపైన ఉన్న ఆఫర్స్ చూసాము, డైనింగ్ టేబుల్స్ చూసాము, దానిపైన ఉన్న ఆఫర్స్ చూసాము. సో ఇప్పుడు వచ్చేసి మనం కాట్స్ చూద్దాం, Beds. సో బెడ్ అనేది చాలా కంఫర్టబుల్ గా ఉంటేనే హాయిగా నిద్రపోవచ్చు, అవునా? కాబట్టి ఇలాంటి Beds మనకు మనకు తగ్గ రేంజ్ లో, I mean అంటే మంచి కంఫర్ట్ ఉండాలి, డ్యూరబిలిటీ ఉండాలి, at the same time quality కూడా చాలా బాగుండాలి. సో ప్రతి ఒక్కరు ఇదే కదా చెక్ చేస్తారు. కాబట్టి ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ లెవెన్ షోరూమ్ లో చాలా రీజనబుల్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి very very low, only for fifteen thousand నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఫోమింగ్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసరి ఇది కూడా మీ own manufacturing.
Yes, own manufacturing బట్టి మీరు చూస్తున్నారు కదా, ఫుల్ ఫ్యాబ్రిక్ Beds ఉంటుంది మన దగ్గర. ఇలాంటి కుషన్ టైప్ లో తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
యా, చాలా మందికి అయితే ఇక్కడ బెడ్ కాట్ అదిగో అలా వుడ్ ఉంటుంది. మీరు ఇక్కడ ఇది ఇక్కడ కూడా కుషన్ ఇచ్చారు, లైక్ బెడ్ ఇచ్చారు.
యా, కుషనింగ్ కూడా ఉంటుంది. ఆ కుషనింగ్ టైప్ మోడల్లో కూడా మన దగ్గర ఇప్పుడు ఫిట్టింగ్ లో తక్కువ ఉంది, బట్ ఇంకా మీ దగ్గర క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ లో అవైలబుల్ ఉంది డిజైన్స్.
ఓకే ఓకే, సో మనకు కావాలన్నప్పుడు మనం క్యాటలాగ్ లో ఉన్న ఆప్షన్స్ కూడా చూస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో మీరు చూడండి, చాలా reasonable, fifteen thousand starting price is very low. So మీరు హ్యాపీగా వచ్చి పర్చేస్ చేయొచ్చు. ఇది యొక్క అడ్రస్ ఎక్కడో కాదు, ఇక్కడ ఉన్నటువంటి Attapur one nought six pillar opposite లో ఉన్నటువంటి లెవిన్ షోరూమ్. ఇంకొకటి మీకు తెలుసు కదా, మన వ్యూయర్స్ కి ఇప్పుడే చెప్పాను, దసరా దీవాళి స్పెషల్ ఆఫర్ వీళ్ళు ఒకటి ఇచ్చారు. వన్ లాక్ అబోవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి రెక్లెస్ చైర్ ఫ్రీగా ఇస్తున్నారు. So it's worth of fifteen to or sixteen thousand above. So ఆ చైర్ వచ్చేసి మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో వచ్చేస్తుంది. సో మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేసి మీకు నచ్చిన either sofa or else dining table, ఆ రెండు కంపేర్ చేసుకుని ఆ రెండు తీసుకోవచ్చు. Or else bed cum with sofa అలా అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం. వన్ లాక్ అబోవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక recliner chair free of cost, it's gift అనమాట. సో డెఫినెట్లీ ఈ ఆఫర్ ని మన popular TV వ్యూయర్స్ యూస్ చేసుకోండి. ఇది వచ్చేసి రెక్లెస్ చైర్. ఇది మన ఇంట్లో పెద్దవాళ్ళకి కాదు పిల్లలకి అందరికీ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఈ స్టోర్ ని విజిట్ చేసి, ఈ స్టోర్ ఎక్కడో లేదు, అత్తాపూర్ లో One zero six pillar opposite లో ఉన్నటువంటి లెవిన్ షోరూమ్. సో ఈ షోరూమ్ కి మీరు తప్పకుండా విజిట్ చేసి ఇలాంటి మరెన్నో ప్రత్యేకతలు కలిగినటువంటి సోఫాలని, ఇంకా రెక్లెస్ చైర్ని, ఇంకా ఇక్కడ సోఫాలు రెక్లెస్ చైర్సే కాదు, డైనింగ్ టేబుల్స్, Beds ఇలా అన్ని కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇంకా చాలా మంచి క్వాలిటీగా కూడా ఉన్నాయి.